మాస్ కదా విశ్వక్ సేన్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్. నాకు మిమ్మల్ని చూసాక ఇప్పుడు అర్జెంట్ ఒక బిజినెస్ మాట్లాడాలనిపించింది.
చెప్పండి.
ప్రతిసారి ప్రతి ఈవెంట్ కి ఏమైనా అంటే విశ్వక్ సేన్ చీఫ్ గెస్ట్ అంటున్నారు. సో మీరు చీఫ్ గెస్ట్, నేను యాంకర్, కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం అని.
ఇప్పుడు ఎవరికి వాళ్ళు ఎవరికి వస్తున్నాయి డబ్బులు? నాకైతే ఇస్తలేరు.
అదే అంటున్నా, నాతో పాటు
ఇప్పుడు ఏం సగం ఉందామని తీసుకోరా మీ దాంట్లోకి వెళ్ళి?
నాతో పాటు మీరు కూడా మాట్లాడు.
మీరున్న ఈవెంట్ లో అంటే ముందు పేమెంట్ పడిపోవాలి అయితే నాకు.
సరే,
నాకైతే ఇస్తలేరు, వచ్చిన మీకనే ఇస్తారు.
అందుకే నా కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
మీకు ఎంత ఇస్తారు అంటే తాళం వేసుకొని తిరుగుతారు చెవుకి ఏడబెట్టి క్యాష్ అంతా కానీ.
Thank you.
ఏ అందరికీ గుడ్ ఈవినింగ్. ముందుగా మీడియా మిత్రులందరికీ thank you so much to support for supporting cinema always. And నేను బేసికల్లీ మనం చేయాల్సింది ఏమన్నా ఉందంటే ఇట్లా వచ్చి సపోర్ట్ చేయడం అనుకుంటే రాహుల్ కూడా I know him personally. నేను ఫలక్నుమా సపోర్ట్, మేము ఫస్ట్ టైం చిక్కడపల్లిలో కలిసి ఉండే. రాహుల్ బుల్లెట్ మీద, నేను కైనెటిక్ నోవా మీద వచ్చినుండే. చిక్కడపల్లిలో వేసేవ స్టూడియోలో కూర్చొని పాయ పాయ సాంగ్ డిస్కషన్ లో కూర్చొని ఉండే. So since then I know him and when I saw him international stage చూసినా కూడా I felt so proud Rahul and thank you. నాకు కూడా వెళ్తే రాహుల్ చిన్న సినిమా, పెద్ద సినిమా, ఇది పెద్ద హీరో, చిన్న హీరో చూడు. ఎస్పెషల్లీ హైదరాబాద్ సినిమాలు, సినిమా ఇండస్ట్రీ నుండి వచ్చిన వాళ్ళలో ఎస్పెషల్లీ హైదరాబాద్ వాళ్ళు మామూలు అని ఫీల్ అయ్యేది నన్ను రాహుల్ అనుకుంటా. So good to see Rahul. And cinema విషయానికి వస్తే వీళ్ళు ఎందుకు కొంచెం ఎనర్జీ ఎక్కువ ఉంది అంటే వీళ్ళ నలుగురు చూస్తుంటే నాకు ఈ నగరానికి ఏమైంది డేస్ అన్ని గుర్తు వస్తా ఉండే. సో ఎస్పెషల్లీ అక్కడ చూస్తున్నంత సేపు తెలియకుండా ఒక స్మైల్ వస్తుండే ఫేస్ మీద. చాలా బాగున్నారు బాయ్స్ నలుగురు సినిమాలో చూడడానికి, అంటే గర్ల్స్ కూడా బాగానే ఉన్నారు, అట్లా కాదు కాకపోతే చెప్తున్నా. వెరీ నాస్టాలజిక్. అండ్ మా ప్రొడ్యూసర్ బెక్కన్ గారి గురించి చెప్పాలంటే ఆయన ఏదో ట్రై చేస్తాడు, ఆయన అవతల చెప్పి మళ్ళీ ఒక నలుగురిని పెట్టి ఒక ఇంటి కొడతాడు. సో ఇది ప్యాటర్న్ అయినది. సో ప్రేమ ఇష్టాలు కావచ్చు, హుషారు కావచ్చు, ఇవన్నీ ప్రాసెస్ చాలా దగ్గర ఉండి చూశాను నేను. చాలా మంచి చేస్తున్న మనిషి లవ్ స్టోరీల మీద. మరి ఎక్స్పీరియన్స్ ఎడికి వచ్చిందో తెలియదు నాకు, కానీ మనిషి జడ్జిమెంట్ అయితే చాలా బాగుంటది. అది కూడా ఒక్క సినిమాలో మూడు నాలుగు లవ్ స్టోరీలు పెట్టి తీసుకుంటారు. సో బాగా డబ్బులు రావాలి సార్ మీకు. అండ్ విక్రమ్, నేను పాటల సినిమా అప్పటి నుండి బెక్కం గారు అసలు ఊగిపోతుంటారు. Roti Kapda Romance అనగానే ఊగిపోతుంటాడు ఆయన. సో డెఫినెట్లీ థియేటర్ లో కూడా ఊగిపోవాలనుకుంటున్నా. అండ్ బెక్కం గారు నన్ను నిజంగా ఫలక్నుమా డైరెక్షన్ చేయొద్దని చెప్పారు, కానీ ఆ సినిమా తీసిన తర్వాత ఎంత నమ్మిర్రు అంటే నాకంటే నన్ను ఎక్కువ నమ్మేది మా ఇంట్లో వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళ కంటే నాకంటే ఎక్కువ ఆయన నమ్ముతాడు. ఇప్పుడు ఎంత నమ్ముతాడు అంటే రెండు నెలలు రెండు నెలలు ఫోన్ కాల్. నేను నార్మల్గా ఫోన్ ఎత్తుతా, రెండు నెలలు ఫోన్ ఎత్తలే. నేను నాలో లతా మంగేష్కర్ తీసిండు ఆయన.
ఆయన ఒక మాట పాడమని, సార్ ఏంటి సార్ నన్ను ఈవినింగ్ రమ్మంటే వస్తా, ఏమన్నా హెల్ప్ చేయమంటే చేస్తే, ఏదన్నా వేరే చేయమంటే, ఆఖరి సినిమాలో క్యామేజ్ చేయమన్నా చేస్తా, కానీ నేను పాడుడు ఏంది, మన నేను పాడుడు గురించి నన్ను ఆయన ఎంత నన్ను two months every day missed call, నాకేమో ఎత్తలేక నాకేం బాగా అనిపిస్తుంది. మనం పాడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గొంతు ఉండాలి, అది అదేదో ఉంటుంది సార్. అన్ని చేసిన అది ఒకటి వదిలేస్తా, వదిలేయండి కొంచెం. సో సినిమా బాగా పైసలు రావాలి. All the best to the whole team. Thank you.
Thank you Vishwak garu, thank you for gracing our event. Thank you so much. Thanks to all the media. Thank you. So soon ఇంకా బోల్డంత కాంటెంట్ రాబోతుంది సినిమా.